నమస్తే, AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనల్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఇటువంటి వాళ్ళు. మనం ఎవరి పాలనలో ఉన్నాము? ఇది వ్యక్తుల నిబద్ధతకి, క్యారెక్టర్కి సంబంధించిన అంశం నేను మాట్లాడుతున్నాను. అదృష్టమో దురదృష్టమో మనం పాలితులము, వాళ్ళు పాలకులు. అది రాజకీయ నాయకుల, అధికారుల, ఇంకెవరైనా ఎవరైనా కానివ్వండి. 2 రోజుల నుంచి కొంచెం మనల్ని మనం తక్కువ చేసుకు చూసుకునేలా, ఆర్ ఇదేమిటి మన వీళ్ళ పాలన కింద ఉన్నామా అని అనిపించేలా మనకి కొంచెం మనసుకు బాధ కలిగించే 2 వార్తలు వచ్చాయి పేపర్లు. రెండు జెన్యూన్ వార్తలు, వార్తలలో తేడా లేదు, వాటిని అన్వయించుకోవడంలో తేడా ఉండొచ్చు బహుశా. సోమేష్ కుమార్ ఐఏఎస్ ఆఫీసర్, బీహార్. అతను ఆంధ్ర కేడర్కి ఎలాట్ అయినప్పటికీ తెలంగాణలో చాలా సంవత్సరాలు పనిచేశాడు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి, ఆయన పార్టీ వాళ్ళకి చాలా సన్నిహితుడు. ఆయన ప్రమేయం కూడా ఉండి 1400 కోట్ల మేర జిఎస్టి ఎగవేత జరిగింది అని సిసిఎస్లో కేసు నమోదైంది. రైట్, జిఎస్టి అధికారులు కేసు ఫైల్ చేశారు. సరే, దీన్ని గవర్నమెంట్ ఎలా తీసుకెళ్తుంది, ఎంత ముందుకు తీసుకెళ్తుంది, ఎంత వెనక్కి చేస్తుంది అనేది నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో దీంట్లో కేంద్ర ప్రమేయం వచ్చి తీరుతుంది. ఎందుకంటే జిఎస్టి అంతా ఇంప్లిమెంటేషన్ అంతా కేంద్రానికి కనుక అది వచ్చి తీరుతుంది. వచ్చినప్పుడు విషయం మరి కాస్త ఎక్కువ వస్తుంది. ముందు ఏదో 1000 కోట్లు అనుకున్నారు, తర్వాత 1400 కోట్లు పెరిగింది, ఇంకా ఎంత పెరుగుతుందో తెలియదు. అండ్ చాలామంది అభిప్రాయం అంటే this is only tip of an iceberg. ఒక ఆందోళనకరమైన ఇబ్బందికరమైన విషయం ఏమిటంటే, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవిలో పనిచేసిన వ్యక్తి కూడా ఏదో ప్రలోభం కోసం లేదా బంధువులకి ఎవరికైనా మేలు చేయడం కోసమా, ఎందుకు ఇదైందో తెలియదు కానీ కక్కుర్తి పడ్డం అనేది అసలు ఊహించదగ్గదేనా ఆ స్థాయిలో కూడా సంభవం. అది ఎందుకు, it's not digestible, అది అంగీకారం కాదు, ఆమోదయోగ్యం కాదు, అసలు దాన్ని యాక్సెప్ట్ చేయలేము.
మనము మనకు ఉండేవాళ్ళు చాలా ఆదర్శంగా ఉండాలి అనుకుంటాం. ఇదే ఆదర్శం అంటే ఇదే ఆదర్శాన్ని పిల్లలకి చెప్తే రేపు సమాజం ఏమవుతుంది, మనం ఏమవుతాం? రేపు పొద్దున మా పిల్లలు మమ్మల్ని చూడటం లేదు, మమ్మల్ని పట్టించు. అరే నువ్వు ఉన్న సొసైటీలో జనాలు అందరూ ఇటువంటి వాళ్ళు అయినప్పుడు నీ పిల్లలు ఎలా తయారవుతారు? So it should be dealt firmly. సరే, గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏమిటనేది we have to wait and see. రెండో ఉదాహరణ, మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి. ఈయన మీద నిన్న అసెంబ్లీలో పవర్ సెక్టార్ మీద డిస్కషన్స్ జరిగినప్పుడు జగదీష్ రెడ్డి మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా సీరియస్ ఆరోపణలు చేశారు. ఆయన మీద ఏదో దొంగతనం కేసులు ఉన్నాయని, హత్య కేసులు ఉన్నాయని, what ever it is, వీటిని ఆయన చాలా స్ట్రాంగ్గా కౌంటర్ చేసుకున్నాడు జగదీష్ రెడ్డి, దాంట్లో డౌటే లేదు. కానీ ఎక్కడా కూడా నా మీద కేసు లేదు అని చెప్పాల. ఆయన చెప్పింది ఏమిటంటే, నేను నిర్దోషిగా బయటకు వచ్చాను, నా మీద కేసులు పెట్టారు. అంటే సంభవం ఓకే, నువ్వు దోషిగా నిర్దోషిగా బయటకు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. సరైన ఆధారాలు దొరికినప్పుడు ఎంత పెద్ద దోషి నిర్దోషిగా బయటకు వచ్చేస్తుంది. అది ప్రివైలింగ్ సిస్టమ్. మనకి మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక హత్య చేసి కూడా మనిషి బయటకు వచ్చేసి దానికి ఆధారం లేకపోతే. And because you have failed to prove the allegations, the accused acquitted, court సహజంగానే చెప్పేస్తుంది. ఎందుకంటే కోర్టుకు కావాల్సిన సాక్ష్యాధారాలు, సాక్ష్యాలు దొరకకుండా ఎవరైనా ఏదైనా పని చేస్తే కోర్టులో శిక్షలు పడవు. That's what it is, as it is. That is the reality. సమస్య ఏమిటంటే, ఏం చెప్పింది ఆయన, ఏమన్నాడు? నేను నిర్దోషిగా బయటకు వచ్చాను అన్నాడు. అంటే పెట్రోల్ బంక్లో దొంగతనాలు లేదా ఒక హత్య కేసులో నిందితుడిగా ఉండడం, ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు మనని 10 అంటే ఇప్పుడు సోమేష్ కుమార్ నాయుడు చాలా సంవత్సరాలు సీఎస్గా ఉన్నాడు, జగదీష్ రెడ్డి 10 సంవత్సరాలు మినిస్టర్గా ఉన్నాడు. వీళ్ళే మనల్ని పరిపాలిస్తుంది, వీళ్ళ చేత మనం పాలితులం. Don't we have to feel shy about us? మనల్ని చూసి మనం సిగ్గుపడక్కర్లేదా, తలదించుకోక్కర్లా? ఇటువంటి వాళ్ళు నాయకులుగా ఎన్నుకున్నందుకు, ఆర్ ఇటువంటి వాళ్ళు సిస్టంలో ఇవాల్వ్ అవుతున్నందుకు? Think about it.